Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఆలూ కుర్మా. ఈ కుర్మా చపాతీ, రోటీ, బటర్ నాన్స్, బగారా రైస్, ఏదైనా ఫ్లేవర్డ్ రైస్లోకి సూపర్ కాంబినేషన్ అండి.
ఈ ఆలూ కుర్మా సింపుల్గా స్పైసీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. Let's get into the video. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక గుప్పుడు పుదీనా, ఒక గుప్పుడు కొత్తిమీర, 2 పచ్చిమిరపకాయలు, ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు యాడ్ చేసుకొని దీన్ని మెత్తని పేస్ట్లా పట్టుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని ఆవాలు చిటపటమనేదాకా వేపుకోండి. ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని వీలైనంత చిన్నగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ టమాటా మంచిగా కలిసేలాగా ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఆయిల్లో మగ్గించుకోండి. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి టేస్ట్ తగినట్లుగా సాల్ట్, ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి టమాటా ముక్క సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోండి.
టమాటా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా ప్యూరీ ఉంది కదండి, ఆ ప్యూరీని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ ప్యూరీ కూడా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఈ ప్యూరీ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వకపోతే టేస్ట్ బాగుండదండి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయితేనే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగినట్లుగా కారం, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిరపకాయని కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఆయిల్లో ఇవన్నీ కలుపుకోండి. కారం కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మన గ్రేవీ కన్సిస్టెన్సీ తగినట్లుగా వాటర్ని యాడ్ చేసుకోండి. నేను 200 వరకు వాటర్ని యాడ్ చేశానండి. వాటర్ని గ్రేవీలో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోండి. ఈ గ్రేవీ అనేది ఉడుకుతుంది అనగా ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోలు పెద్ద సైజు అయితే ఒక 3 తీసుకోండి, చిన్న సైజు అయితే ఒక 4 తీసుకోండి. తీసుకొని పెద్ద పెద్ద సైజులోనే ముక్కలు కట్ చేసుకుని ఉడికించుకొని ఈ గ్రేవీలో యాడ్ చేసుకోండి. ఇదే టైంలో ఉప్పు కారం టేస్ట్ని ఒక్కసారి చెక్ చేసుకుని అన్నీ సరిపోయినాయి అనుకుంటే మూత పెట్టుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ దగ్గర పడే వరకు మగ్గించుకోండి. లాస్ట్గా కొంచెం గరం మసాలా, ఒక 4 పచ్చి కరివేపాకు రెబ్బలు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీ బంగాళదుంప కుర్మా రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.